Kakinada port ద్వారా ఇంత పెద్ద ఎత్తున రేషన్ బియ్యం విదేశాలకు అక్రమ రవాణా ఎలా జరిగింది? గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో రేషన్ మాఫియా అంశం ఎందుకు బయటకు రాలేదు? కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టగానే రేషన్ మాఫియా అక్రమాలు ఎలా బయటపడ్డాయి? ప్రభుత్వం ఏర్పడిన తరువాత పోర్టు పరిసర ప్రాంతాలు రేషన్ బియ్యం అక్రమ రవాణా జరగకుండా చెక్పోస్టులు ఏర్పాటు చేసినప్పటికీ వాటన్నిటినీ తప్పించుకుని ఏ విధంగా సముద్రం మధ్యలో ఉన్న స్టెల్లా షిప్పులోకి రేషన్ బియ్యం చేరుకున్నాయి? ఈ తప్పు ప్రభుత్వ అధికారులదా లేక స్మగ్లర్ల తెలివితేటలు అని అనుకోవాలా? ఇలాంటి అంశాలపై కాకినాడ పోర్టు నుంచి Aadhan TV ground report.
Kakinada port రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ ప్రాంతం నుంచి, కాకినాడ పోర్టు నుంచి ప్రతిరోజు కొన్ని వేల టన్నులు పీడిఎస్ బియ్యం అక్రమంగా విదేశాలకి తరలిపోతుందని చెప్పి అయితే రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దానికి అనుగుణంగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టగానే ఈ పోర్టు పరిసర ప్రాంతాల్లో అయితే దాడులు నిర్వహించి కొన్ని వేల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యాన్ని సీజ్ చేయడం కూడా జరిగింది. ప్రస్తుతం మనం వివాదాలకి కేంద్ర బిందువైన కాకినాడ పోర్టులోనే మనం ప్రస్తుతం ఉన్నాం. డైలీ ఈ పోర్టు పరిసర ప్రాంతాల నుంచి కొన్ని వేల మెట్రిక్ టన్నుల బియ్యం అయితే విదేశాలకి సరఫరా అవుతుంది. విదేశాలకి సరఫరా అయిన అనంతరం అక్కడ విదేశాల్లో కూడా ఈ మెట్రిక్ టన్నుల బియ్యాన్ని కూడా యూజ్ చేస్తున్నారు. ప్రస్తుతం మన పోర్టు పరిసర ప్రాంతాల్లో మనం ప్రస్తుతం ఈ పరిసర ప్రాంతాల నుంచే కదా ప్రతిరోజు డైలీ వేల మెట్రిక్ టన్నులు అవుతుంది. గత ఈ ప్రాంతాల్లోనే పవన్ కళ్యాణ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పర్యటించి ఈ ప్రాంతాల్లోనే సీజ్ చేయడం కూడా జరిగింది. మనం ప్రస్తుతం విజువల్ రూపంలో చూస్తున్నాం. ఈ బయట నుంచి వచ్చిన బియ్యాన్ని kakinada port గుండా, ఈ రేవు గుండా షిప్పుల ద్వారా విదేశాలకు తరలిస్తూ ఉంటారు. మనం లారీల ద్వారా వెళ్తున్న విజువల్స్ స్పష్టంగా మనకి కనబడుతుంది. దీనికన్నా ముందు ఈ లోపలికి వెళ్లే ముందు కొన్ని పరిసర ప్రాంతాల్లో కూడా తనిఖీలు చేస్తారు. అసలు తనిఖీలు ఏ విధంగా జరుగుతుంది, కాకినాడ పోర్టుకు బియ్యం ఏ విధంగా వెళ్తుంది అన్న అంశంపై అయితే పూర్తి వివరాలతో తెలుసుకుందాం.
Kakinada beach road పరిధిలో 2 పోర్టులున్నాయి. ఒకటి కాకినాడ సీపోర్టు. ఇది ప్రైవేటు పోర్టు కావడంతో కేవీ రావు అలాగే అరబిందో వంటి ప్రైవేటు సంస్థల అధీనంలో ఉంది. రెండవది యాంకరేజ్ పోర్టు. ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఉంటుంది. ఈ పోర్టు నుంచి పెద్ద ఎత్తున పీడిఎస్ రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుందని ఆరోపణలు ఎదుర్కొంటోంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ ఎటువంటి చెక్ పోస్టులు ఉండేవి కావు. ఆ సమయంలో రేషన్ బియ్యం కాకినాడ పోర్టులోకి యథేచ్ఛగా అక్రమ రవాణా చేసేవారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తరువాత రేషన్ బియ్యం అక్రమ రవాణా అరికట్టడానికి ఇతర ప్రాంతాల నుంచి లారీల ద్వారా రవాణా అయ్యే సరుకు యాంకరేజ్ పోర్టు లోపలికి వెళ్లే 3 మార్గాల వద్ద 3 చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఈ చెక్ పోస్టుల వద్ద సివిల్ సప్లైస్ ఆధ్వర్యంలో టెక్నికల్ అసిస్టెంట్లు మరియు ఇతర సివిల్ సప్లైస్ సిబ్బందిని నియమించారు. అసలు చెక్ పోస్టుల దగ్గర తనిఖీలు ఏ విధంగా నిర్వహిస్తారు?
ప్రస్తుతం మనం కాకినాడ పోర్టుకి ఇతర ప్రాంతాల నుంచి ఎగుమతయ్యే లారీలను మన దగ్గర ప్రస్తుతం మనం లారీలు ఇతర ప్రాంతాల నుంచి ఈ విధంగా వస్తాయి. ఇక్కడ చెక్ పోస్టు ఆ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చెక్ పోస్ట్ దగ్గర ఈ విధంగా తనిఖీలు చేస్తారు. తనిఖీలు చేసిన అనంతరం అది బాయిల్డ్ రైసా రా రైసా అని చూస్తారు. రా రైస్ అయితే దాంట్లో సంబంధించి ప్రభుత్వ పౌర సరఫరాల సరఫరా చేసే రేషన్ రైస్ అనుమానం ఏమైనా ఉన్నాయని ఇలాగా ఈ లోపల గుర్తిస్తారు.
కాకినాడ పోర్టులో పీడీఎస్ రేషన్ బియ్యం చేరడానికి రాత్రి సమయంలో చెక్ పోస్టులు తీసివేయటం ప్రధాన కారణంగా చెప్పొచ్చు. మొదట్లో చెక్ పోస్టుల్లో 24 గంటల తనిఖీలు నిర్వహించేవారు. సిబ్బంది 2 షిఫ్ట్ల కింద విధులు నిర్వహించేవారు. కానీ తరువాత సిబ్బంది కొరత పేరు చెప్పి కొంతమంది సివిల్ సప్లైస్ అధికారులు రేషన్ మాఫియాతో చేతులు కలిపి రాత్రి సమయంలో చెక్ పోస్టులు తీసివేయడంతో ఇది అదునుగా భావించిన రేషన్ మాఫియా రాత్రి సమయంలో పెద్ద ఎత్తున రేషన్ బియ్యం తరలించారన్న ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు కాకినాడ పోర్టుకు సరఫరా అయ్యే ఇతర సరుకులు బాయిల్డ్ రైస్ వంటివి పైన పెట్టి కింద పీడిఎస్ బియ్యం పెట్టి చెకింగ్ పాయింట్ వద్ద నిర్లక్ష్యంగా తూతూ మంత్రంగా చెకింగులు చేసినట్లు సమాచారం అందుతోంది. పవన్ కళ్యాణ్ ఇటీవల పట్టుకున్న స్టెల్లాస్ షిప్పులోని సరుకును ఆ విధంగానే అక్రమ రవాణా చేసి ఉంటారని కూడా భావిస్తున్నారు.
ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కాకినాడ పోర్టు దగ్గర అరేంజ్ చేసిన చెక్ పోస్టుల దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. అసలు చెక్ పోస్టుల దగ్గర ఏ విధంగా చెక్ చేస్తారు, ఏ విధంగా చెక్ చేసిన అనంతరం కూడా పీడిఎస్ అని అనుమానం వస్తే లోపలికి పంపిస్తారు, అసలు ఏ విధంగా పీడిఎస్ రైస్ కి నార్మల్ రైస్ కి నిర్ధారణ చేస్తారన్న అంశంపై రాష్ట్ర పౌర సరఫరా శాఖ నియమించిన టెక్నికల్ అసిస్టెంట్ మన దగ్గర అందుబాటులో ఉన్నారు. ఆయన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీరు ఏ విధంగా నిర్ధారిస్తారు? ఫస్ట్ లారీ వస్తే ఏ విధంగా ఏం చేస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ లారీ వచ్చిన తర్వాత బాయిల్డ్ రైస్ రా రైస్ అనేది చూసుకుంటామండి. రా రైస్ అయితే శాంపిల్ తీసి రా రైస్లో కెర్నల్స్ ఉన్నాయా లేదా అన్నది చూస్తాం. పోర్ట్ వెయిట్ కెర్నల్స్ ఉన్నాయని, కానీ కెర్నల్స్ ఉన్నాయని మాకు ఏమైనా విజువల్ ఇన్ఫెక్షన్ అనుమానం వస్తే కెమికల్ వేసి చూస్తాం.
ఒకసారి కెనాల్స్ ఏ విధంగా చెక్ చేస్తారు? ఒకసారి చెక్ చేసి
కెర్నల్స్ అంటే కెర్నల్స్ ఉన్నాయని అనుమానం వచ్చిన రైస్ తీసి కెమికల్స్ వేస్తామండి. ఫస్ట్ HCl వేస్తామండి. ఫుల్గా HCl వేసి ఒక 5 సెకండ్స్ ఆగిన తర్వాత పొటాషియం థయోసైనైడ్ వేస్తాం. పొటాషియం థయోసైనైడ్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్లోనే కలర్ చేంజ్ అవుతుంది. ఒకవేళ కెర్నల్స్ ఉంటే కనుక, లేకపోతే రైస్ రైస్ అంటే రెడ్డిష్ బ్రౌన్ కలర్లో పడుతుంది. కెర్నల్స్ ఉంటే కనుక రెడ్డిష్ బ్రౌన్కి వస్తుంది, లేదంటే లేదు. ఐరన్ స్పాట్ టెస్ట్ అండి. అంటే కెర్నల్స్లో ఐరన్ ఉంటుంది, అందుకని ఇది కెమికల్ కానీ రెడ్ కలర్లో మారుతుంది.
అంటే పౌర సరఫరాలు చేసిన దాంట్లో ఇవి ఉంటాయంటారు, ప్లాస్టిక్ బియ్యం అంటారు వీటిలోనా?
కెర్నల్స్ అది ప్లాస్టిక్ బియ్యం కాదండి, అది బి కాంప్లెక్స్ విటమిన్స్ ఏమి ఉంటాయండి.
అది
ఐరన్ ఒకటి ఉండి అది పోషకాహార లోపం వల్ల కెర్నల్స్ వేస్తారండి. దానివల్ల
కానీ మరి కొన్ని సందర్భాల్లో పై బస్తాల్లో కేవలం మామూలు రైస్ నుంచి కింద బస్తాల్లో పీడిఎస్ ఉంచుతున్నారు. అప్పుడు మీరు ఏ విధంగా చెక్ చేస్తారు?
మా వరకు లారీ వచ్చిన తర్వాత 4-5 అంచనా ర్యాండమ్గా చెక్ చేస్తాం అంతే. లోనే మేము చెక్ చేయడం కాదు. లారీ మొత్తం చుట్టూ ర్యాండమ్గా అనుమానం వస్తే మొత్తం అంతా చెక్ చేస్తామండి. అనుమానం లేనప్పుడు ఒక అంచనాగా ఒక యూ షేప్లో డబ్ల్యూ షేప్ కానీ ఎం షేప్ కానీ లారీ మీదే చెక్ చేస్తామండి. అక్కడ అక్కడక్కడ ర్యాండమ్గా 5 స్పాట్స్. అంటే మరీ అనుమానం వస్తే లారీ మొత్తం చెక్ చేస్తాం, అనుమానం వస్తే కనుక.
మీ టైమింగ్స్ ఎప్పుడు?
టైమింగ్స్ 24/7 ఉంటుంది. 6 to 2, 2 to 10, 10 to 6.
అంటే 2 వారాల క్రితం రాత్రి సమయంలో డ్యూటీ తీసేశారని చెప్పారు కదా,
అవునండి. ఒక వారం క్రితం, 2 వారాల క్రితం, 3 వారాల వరుసగా నైట్ డ్యూటీలు లేవు.
ఎప్పటి నుంచి మళ్ళా నైట్ డ్యూటీ స్టార్ట్ చేసింది ప్రభుత్వం?
ఒక 4 రోజుల నుంచి నైట్ డ్యూటీ.
ఒకవేళ కెనాల్స్ వచ్చి ఏమైనా అనుమానం పడితే నెక్స్ట్ ఏం చర్య తీసుకుంటారు ఆ లారీపై?
మా వరకు కెనల్స్ ఐడెంటిఫై అవ్వగానే ఇక్కడ డిప్యూటీ తహసీల్దారు, ఆర్ఐ గారు ఉంటారండి. వాళ్ళకి ఇన్ఫర్మ్ చేస్తామండి, వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు డిఎస్ఓ ఆఫీస్కి వాళ్ళకి ఫోన్ చేసి కేసు ఫైల్ చేయాలా ఏంటన్నది వాళ్ళు చూసుకుంటారు. మా వరకు ఉన్నది లేదు చూస్తామండి అంతే.
ఎప్పుడైనా గుర్తించారా ఇక్కడ కెనాల్స్ ఉన్న లారీని? ఎప్పుడైనా
గుర్తించామండి. గుర్తించిన తర్వాత కదండి ఇలాగ.
అది సీజ్ చేయడం జరిగింది ఏమైనా మీ ఆధ్వర్యంలో ఎప్పుడైనా గుర్తించారా మీరు డ్యూటీ చేసిన సమయంలో?
మా ఆధ్వర్యంలో లేదు, మా కొలీగ్గా వచ్చినప్పుడు గుర్తించారండి, ఆపాం. అంతకు ముందు ఏమీ లేదండి. మా షిప్కి మేము కూడా కలెక్టర్ గారి ద్వారా వెళ్ళినప్పుడు అక్కడ కూడా కెనల్స్ ఐడెంటిఫై చేసామండి. ట్రైనింగ్లో చూసినంత ఇక్కడ అయితే.
ఇది రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్ దగ్గర నుంచి చూస్తున్నాం మనం. టెక్నికల్ అసిస్టెంట్ చెప్పారు విధి విధానాలు. అసలు ఆ పీడిఎస్ బియ్యాన్ని, రేషన్ షాప్ బియ్యాన్ని ఏ విధంగా గుర్తిస్తారు, నార్మల్ రైస్ కి రేషన్ బియ్యానికి ఏ విధంగా డిఫరెన్స్ ఉంటుంది అన్న దాంట్లో విజువల్ రూపంలో అయితే టెక్నికల్ అసిస్టెంట్ మనకి క్లియర్ గా చూపించారు. ప్రస్తుతం ఇది కాకినాడ పౌర సరఫరాల చెక్ పోస్ట్ దగ్గర నుంచి పరిస్థితి. కాకినాడ పోర్టు గేటు దగ్గర చెక్ పోస్ట్ దగ్గర చెక్కింగ్ చేసుకున్న అనంతరం కూడా లారీలు ఇక్కడికి వచ్చి షిప్పులోకి ఎగుమతి అవుతుంది. ఇది బాజీ అని కూడా అంటూ ఉంటారు. ఈ షిప్పులోకి ఎగుమతి ఇక్కడి నుంచే విదేశాలకి సరఫరా అవుతుంది. పవన్ కళ్యాణ్ కూడా అక్కడ సముద్రం మధ్యలో సీజ్ చేసిన షిప్ కూడా ఎలాంటిదే. ఈ దాదాపు కొన్ని లక్షల టన్నుల వరకు దీంట్లో అయితే బియ్యం అయితే నిల్వ చేయబడుతుంది. ఇక్కడ నుంచి అటు వియత్నాం కావచ్చు, ఇటు ఆఫ్రికా దేశాలు కావచ్చు, ఇతర దేశాలకు కూడా భారీ ఎత్తున సరఫరా అవుతుంది. ఇలాంటి షిప్పే ఆ సముద్రం నడిబొడ్డులో పవన్ కళ్యాణ్ సీజ్ చేయడం జరిగిందని కూడా మనకి స్పష్టంగా తెలుస్తుంది. లారీలు గుండా వచ్చి ఇక్కడ కార్మికులు అమాలీలు ఉంటారు. అమాలీల చేత షిప్పులకు లోడ్ అవుతుంది. లోడింగ్ అనంతరం కూడా విదేశాలకి సరఫరా అవుతుంది. ఇది కాకినాడ పోర్టు నుంచి జరిగే ప్రస్తుతం షిప్పుల ద్వారా జరిగే ఎగుమతి సంబంధించి క్లియర్ కట్ పరిస్థితి. ఇలాంటి షిప్ నే పవన్ కళ్యాణ్ కూడా సీజ్ చేయడం జరిగింది. మరోవైపు పవన్ కళ్యాణ్ షిప్ ని సీజ్ చేసే అధికారం లేదంటూ కూడా కొన్ని ప్రతిపక్షాలు, కొన్ని సోషల్ మీడియా ఛానల్ విమర్శిస్తున్నాయి. దానికి అలాంటి అంశానికి ఈ రోజు కలెక్టర్ తెరదించారు. కొద్దిసేపటి క్రితమే రాష్ట్రానికి పోర్ట్ ఆఫీసర్కి సీజ్ చేసే అధికారం కూడా ఉంది. షిప్పులు ఎటువంటి అసాంఘిక వస్తువులైనా అలాగే నిబంధనలకు విరుద్ధంగా షిప్పులోంచి ఇక్కడి నుంచి విదేశాలకి తరలి వెళ్తున్న షిప్పులు సీజ్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వం నియమించిన పోర్ట్ ఆఫీసర్కి ఉన్నది. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అధికారం ఉందని చెప్తున్నారు. కొంతమంది తెలియక మాట్లాడుతున్నారని కూడా కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ షారియా స్పష్టమైన ప్రకటన కూడా రిలీజ్ చేశారు. అంటే పవన్ కళ్యాణ్ షిప్ సీజ్ చేసే అధికారం కూడా ఉందని కూడా స్పష్టంగా తెలియజేశారు.
కాకినాడ పోర్టు నుంచి అక్రమ పీడిఎస్ బియ్యం సరఫరా చేసే దళారులు చట్టంలో ఉన్న లొసుగులను వాళ్లకు అనుకూలంగా మార్చుకుని అధికారులతో కుమ్మక్కై కేవలం తక్కువ సాంద్రత మాత్రమే ఉన్న కేసులు పెట్టించుకుని త్వరగా బయటపడుతున్నారు. దీనికి ఉదాహరణ 2 నెలల క్రితం నాదెండ్ల మనోహర్ కాకినాడ పోర్టు పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున రేషన్ బియ్యం సీజ్ చేసిన రేషన్ మాఫియా దళారులు కేవలం చిన్న కేసులతో బయటపడి బ్యాంకు గ్యారంటీ ఇచ్చి మరలా యథావిధిగా వ్యాపారం మొదలుపెట్టారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ బియ్యం అక్రమ రవాణాపై కఠినమైన చట్టాలు రూపొందిస్తే తప్ప ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణా నిరోధించడం కష్టమే అని చెప్పొచ్చు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇతర ప్రాంతాల నుంచి కాకినాడ పోర్టు దగ్గరకు వస్తున్న లారీలను క్షుణ్ణంగా పరిశీలించి చెక్ పోస్టులను మరింత బలోపేతం చేసి చెక్ పోస్టుల దగ్గర నిజాయితీ, నిబద్ధత కలిగిన సిబ్బందిని ఉంచాలని ప్రజలు భావిస్తున్నారు. అలాగే రేషన్ మాఫియాని కూటమి ప్రభుత్వం వచ్చినా అడ్డుకట్ట వేయడంలో జిల్లా ప్రభుత్వం యంత్రాంగం పూర్తిగా వైఫల్యమైందని కూడా ప్రజలు భావిస్తున్నారు.
ప్రస్తుతం మనం పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టులో పర్యటించినప్పుడు మొట్టమొదటిగా షిప్ చూసిన బాజీ దగ్గర ప్రస్తుతం మనం ఈ షిప్ నే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ మొట్టమొదటిసారిగా ఈ షిప్ లోపలికి వెళ్ళి చెకింగ్ చేయడం కూడా జరిగింది. అధికారులందరూ ఈ షిప్ లోకి వచ్చి మొట్టమొదటిసారిగా సముద్రం మధ్యలో ఉన్న షిప్కి వెళ్లే ముందు మొట్టమొదటిగా ఈ షిప్ ని ప్రవేశించి షిప్ లో ఉన్న బియ్యాన్ని పరిశీలించి అనంతరం అధికారులతో చెకింగ్ చేసిన అనంతరం కూడా ఆ షిప్ దగ్గరికి లోపలగా ఉన్న లోపల సముద్రం మధ్యలో ఆ సీజ్ చేసి ఉన్న షిప్ దగ్గరికి సీజ్ చేసిన షిప్ దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం మనం కాకినాడ పోర్టులో అసలు ఏ విధంగా జరుగుతుంది, మొట్టమొదటిసారిగా పోర్టుకి అసలు బయట నుంచి రైస్ ఏ విధంగా పోతుంది, చెక్ పోస్టుల దగ్గర తనిఖీలు ఏ విధంగా ఉన్నాయి, చెక్ పోస్టుల తనిఖీల అనంతరం రైసు లారీల నుంచి ఓడలకి షిప్పులకి ఏ విధంగా ఎక్స్పోర్ట్ అవుతుంది అన్నది పూర్తిగా విజువల్స్ రూపంలో గమనించాం. కాబట్టి ఇక్కడ ఫస్ట్ మొట్టమొదటిసారిగా బయట నుంచి వచ్చే ముందు మొట్టమొదటిసారిగా సివిల్ సప్లై ఏర్పాటు చేసిన చెక్ పోస్టుల దగ్గర తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఆ తనిఖీలు 3 వారాల క్రితం తనిఖీలు రాత్రి సమయంలో తీసేయడంతో స్మగ్లర్లు, బియ్యం స్మగ్లర్లు ఇదే అదునుగా భావించి రాత్రి సమయంలో కొన్ని లక్షల మెట్రిక్ టన్నులు సరఫరా చేయడంతోనే అక్కడ సముద్రం మధ్యలో సీజ్ చేసిన షిప్పులోకి వెళ్ళిందని కూడా ప్రత్యేకంగా అనుమానిస్తున్నారు. అయితే గతంలో నాదెండ్ల మనోహర్ అయితే వచ్చిన అనంతరం ఈ చెక్ పోస్ట్ ఆఫ్ చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా కాకినాడ లోపల పోర్టు లోపలికి కనీసం మీడియాను అనుమతించలేదు. అలాగే ఎటువంటి చెక్ పోస్టులు లేవు, నిర్భయంగా వ్యాపారం చేసుకోవచ్చు అన్న విధంగా అయితే వదిలేశారు. అయితే రాష్ట్ర అధికార కూటమి పార్టీ ఏర్పడిన అనంతరం కూడా పీడిఎస్ అక్రమ రవాణా వస్తున్నాయని ఆరోపణలతోటి గతంలో వాళ్ళే ఆరోపణలు చేశారు కాబట్టి తనిఖీలు చేశారు, చెక్ పోస్టులు పెట్టారు. అయితే చెక్ పోస్టులు పెట్టినా కూడా ఆగకుండా స్మగ్లర్లు వేరే దారి ఎంచుకోవడం చూస్తుంటే అధికారుల తప్పిదాలు కూడా, సివిల్ సప్లై అధికారుల తప్పిదాలు కూడా స్పష్టంగా మనకి కనబడుతున్నాయి. ఎందుకంటే సివిల్ సప్లై అధికారులు రాత్రి సమయంలో చెక్ పోస్టులు తీసేయడం, అలా చెక్ పోస్టుల దగ్గర అదే చూసి చూడనట్టు తనిఖీలు నిర్వహించడం వల్ల అయితే పెద్ద ఎత్తున పీడిఎస్ బియ్యం సముద్రంలోకి ఎగుమతయిందని తెలుస్తుంది. ఈ సముద్రంలోకి ఎగుమతైన పీడిఎస్ బియ్యం మొట్టమొదటిసారిగా సరళ ఎక్స్పోర్ట్స్ అగ్రవాల పేరు స్పష్టంగా కనపడుతుంది. అలాగే కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సోదరుడు వీరభద్రారెడ్డి పేరు కూడా వినపడుతుంది. మానస ఎక్స్పోర్ట్స్, అలాగే చిత్ర ఎక్స్పోర్ట్స్, అలాగే మరోవైపు సచిన్ బాలాజీ అవ్వచ్చు, ఇంకా పట్టాభి ఆగ్రో పేరు వినపడుతుంది. కానీ రాష్ట్రంలో అయితే ప్రతిపక్ష నాయకులు సొంతంగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అల్లు వియంకుడైన శ్రీనివాసుని మట్టుకు తనిఖీ చేస్తలేదు. ఎందుకంటే కేవలం ఓన్లీ వైఎస్ఆర్సీపీ అనుకూలంగా వాదులుగా ఉన్న వాళ్ళతో తనిఖీలు చేస్తున్నారంటే ఆరోపణలు చేసినప్పటికీ కూడా కలెక్టర్ ఆ అంశంపై కూడా క్లారిటీ ఇచ్చారు. పయ్యావుల కేశవ్ అల్లుడైన పట్టాభి ఆగ్రో చెక్ చేయడం జరిగింది. పట్టాభి ఆగ్రో కేవలం ఆ బాయిల్డ్ రైస్, బ్రోకెన్ రైస్ ఇది అవుతుంది, వాళ్ళు పంపించిన షిప్పులు ఎటువంటి కూడా లేవని చెప్పి కూడా చెప్పారు. దానికి ఈ రోజు ఆల నాని పెన్ నాని వేసిన దానికి పయ్యావుల కేశవ్ కూడా స్పందించాడు ఆర్థిక మంత్రి. స్పందించి కాకపోతే పయ్యావుల కేశవ్ మాటల తీరు చూస్తుంటే అటు పెన్ని నాని కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, కాకినాడ పోర్టులో చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకోవచ్చు, కావాలంటే పట్టాభి అగ్రోకి వెళ్ళే ప్రతి బండు కూడా చెక్ చేసుకోవడానికి కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. కాబట్టి అటు పట్టాభి అగ్రోలు ఎటువంటి లేవని ఒకవైపు వీళ్ళు చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఉన్నట్టు వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఆరోపణలు నిజం నిరూపించాలని కూడా చెప్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే కాకినాడ పోర్టులో ఏ విధంగా జరుగుతున్నదని కంటికి కనిపించే విధంగా అయితే చూపించడం జరిగింది. మనకు అసలు ఏ విధంగా పీడిఎస్ రైస్ ఎక్స్పోర్ట్ జరిగింది, 3 వారాల గడువుతోటే కొన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేశారన్న అంశం అయితే మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. కాబట్టి ఇది కాకినాడ పోర్టు నుంచి వీడియో జర్నలిస్ట్ శ్రీదత్త దుర్గారావు, Aadhan టీవీ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి.